నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా వెంకటగిరి పల్లిపాటి రవి ఎమ్మార్పీఎస్ ఎంఎస్పి నియోజకవర్గ ఇన్ఛార్జి ఆధ్వర్యంలో దళిత ముద్దుబిడ్డ, దళితుల ఆశాజ్యోతి మందకృష్ణ మాదిగ అన్నకి పద్మశ్రీ అవార్డు వచ్చిన సందర్భంగా వెంకటగిరి టౌన్లో పాత ఎంఆర్ఓ ఆఫీస్ కాడ నుంచి అడ్డోడు అంబేద్కర్ బొమ్మ దాకా 200 మందితో తప్పేటలతో ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి కేక్ కట్ చేశారు. అనంతరం ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ పద్మశ్రీ అవార్డు వచ్చిన సందర్భంగా పాలాభిషేకం నిర్వహించారు. ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ నియోజకవర్గ ఇన్ఛార్జి పల్లిపాటి రవి మాట్లాడుతూ 40 ఏళ్ల ప్రజా జీవితం, 30 ఏళ్ల సామాజిక ఉద్యమం, అంటరాని జాతికి ఆత్మగౌరవం నేర్పిన నేత, ఆరోగ్యశ్రీ పథకం సృష్టికర్త, వికలాంగుల పెన్షన్ల ప్రదాత, వృద్ధులు, వితంతువులు బతుకులకు దిక్కై రేషన్ కార్డుదారుల అన్నం మెతుకై ఆడబిడ్డలకు సాంఘిక భద్రతను సాధించిన మందకృష్ణ మాదిగకి 30 ఏళ్లుగా సామాజిక మానవీయ ఉద్యమాలతో తెలుగు నేలను పునీతం చేసి కోట్లాది మంది పీడిత, తాళిత పేద ప్రజల కోసం ఎన్నో అరుదైన పథకాలను సాధించి పదవులు లేకుండా ప్రజలకు సేవ చేసిన త్యాగమూర్తి మందకృష్ణ మాదిగకి పద్మశ్రీ అవార్డు వచ్చిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ 30 ఏళ్ల ఉద్యమాన్ని, 40 ఏళ్ల ప్రజా జీవితాన్ని కులమతాలకు అతీతంగా ప్రజలందరికీ నిస్వార్థంగా సేవ చేసిన శ్రీ మందకృష్ణ మాదిగ గారిని గుర్తించి పద్మశ్రీ అవార్డు ప్రకటించిన కేంద్ర ప్రభుత్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టౌన్ అధ్యక్షుడు కంటి పులమణి, యూత్ లీడర్ వెంకీ, సుధా మార్లకుంట మాతయ్య, పెట్లూరు సురేష్, కమ్మవారిపల్లి శివ, ఆల్తూరుపాడు చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం. సాధిస్తాం, సాధిస్తాం, రక్తాన్నైనా చిందిస్తాం. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై మాదిగ! జై జై మాదిగ! జై మాదిగ! జై జై మాదిగ! వర్ధిల్లాలి మాదిగల గుండెకాయ! వర్ధిల్లాలి మాదిగ! జై మాదిగ! జై జై మాదిగ! జై జై మాదిగ! జై మాదిగ! నా పేరు పల్లిపాటి రవి మాదిగ, వెంకటగిరి మహాజన సోషల్ ఎమ్మార్పీఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జి. ఈ నెల్లూరు తిరుపతి ఉమ్మడి జిల్లాలో వెంకటగిరిలో ఈరోజు మేము ఈ కార్యక్రమం చేసుకున్నామంటే అది కృష్ణమాదిగ పుణ్యం. ఏదైనా ప్రపంచంలో ఒక గుర్తుండేట్టుగా, గుర్తింపు ఉండేట్టుగా సాధిస్తేనే వాళ్ళకి పద్మశ్రీ అవార్డు దక్కుతుంది. అదేవిధంగా ఒకప్పట్లో తెల్లోళ్ళు మన దేశం వదిలిపోయిన తర్వాత, మన స్వతంత్రం వచ్చిన తర్వాత మన దేశానికి మనకు పేదల్ని అంటరాని వాళ్ళుగా అంత నీచంగా చూస్తుంటే మహానుభావుడు దళిత కులంలో పుట్టిన అంబేద్కర్ మనం కష్టపడి చదివి మనం రేపు మన వాళ్ళకి, మన జాతికి కానీ, మన దళిత జాతికి కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఉపకులాలలో వెనకబడ్డ ఉండే ఉపకులాలకు అందరికీ కూడా న్యాయం జరగాలంటే మనం చదివి కష్టపడి చదవాలని చెప్పి ఆయన చదివేటప్పుడు ఢిల్లీలో చదువుతుంటే, అమెరికాలో చదువుతుంటే ఇంటికాడ వాళ్ళమ్మ పిడకలు తట్టి 18 రూపాయలు ఎత్తిపెట్టిందంట. ఆ 18 రూపాయలు నాకు పంపి అమ్మ, నాకు నేను పరీక్ష రాయాలని అంటే ఆమె కూతురు బాగలేదు నాయన, కూతురికి బాగలేదు, హాస్పిటల్కి పోవాలంటే పోతే మన ఇంట్లో ఒక బిడ్డ పోతుంది, నేను ఈ ఎగ్జామ్ కానీ రాస్తే ప్రపంచంలో పేద కులాల జాతి అంతా బతుకుతాదమ్మా, ఆ 18 రూపాయలు నాకు పంపి అని చెప్తే ఆ అమ్మ ఆ బిడ్డను కూడా చూడకుండా ప్రపంచంలో ఉండే ఉపకులాలందరికీ న్యాయం జరగాలని ఆ 18 రూపాయలు పంపిస్తే ఆ రోజు అమెరికాలో, ఢిల్లీలో, అమెరికాలో ఎగ్జామ్ రాసి ఆ మహానుభావుడు ఈరోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ఈరోజు ప్రతి కులంలో పేదోడు రోడ్డు మీద తెల్లగుడ్లు వేసుకొని నిలుచుకున్నాడంటే ఆ మహానుభావుడు పుణ్యం. ఆ మహానుభావుడు అడుగుజాడల్లో కృష్ణమాదిగ కృష్ణమాదిగ ఉద్యమం స్టార్ట్ చేసి ఈదుమూడి గ్రామంలో మన దళిత బిడ్డ, మన దళిత కులానికి సంబంధించిన ఒక మన దళిత కులంలో మాల కులంలో పుట్టిన బిడ్డని రేపు చేసి చంపేస్తే అక్కడ ఉద్యమం స్టార్ట్ చేసి అక్కడ ఉద్యమం స్టార్ట్ చేసి ఈ పొద్దు ఈ స్థాయికి వచ్చాడంటే మహానుభావుడు కృష్ణమాదిగ ఒక డబ్బుకు లొంగకుండా, ఒక బెదిరింపులకు భయపడకుండా, ఒక దేనికి లోపడకుండా మా మాదిగ కులం వెనకబడిపోన్నది, ఆ కులాన్ని ముందుకు తేవాలంటే నేను నీతి నిజాయితీగానే ముందుకు నేను ఈ ఉద్యమాన్ని తీసుకొని పోవాలని చెప్పి ఆయన ఉద్యమంలో నీతి నిజాయితీగా నిలబడి ఈరోజు పద్మశ్రీ అవార్డు దక్కించుకున్నాడు. అందులో భాగంగా మాదిగలకే కాదు న్యాయం, 59 కులాలకి ఆ రోజు రాసిన రాజ్యాంగం సమానంగా హక్కులు చెందాలని ఆయన ఆలోచన. ఈ పొద్దు కూడా పద్మశ్రీ అవార్డు రావటంలో ప్రపంచంలో మన ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రంలో ప్రతి కులము ఇది అతనికి దక్కిన దానివల్ల తప్పులేదు. అతను ఎంత కష్టపడ్డాడో, ఎన్ని కులాలకి ఈ పొద్దు న్యాయం జరుగుతుందో దాంట్లో ఆయన దక్కించుకున్న దాంట్లో మేమందరం కూడా సంతోషపడుతున్నామని చెప్పి పద్మశ్రీ అవార్డుకి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కానీ మేము మాదిగలంతా సంబరాలు చేసుకున్నాం. అందులో భాగంగానే ఈ వెంకటగిరిలో కూడా మేము ఆయనకి రుణపడి, కృష్ణమాదిగ రుణపడి ఉన్నామని, వెంకటగిరి మాదిగలంతా రుణపడి ఉన్నామని, వెంకటగిరి మాదిగలే కాదు ఎస్టీ ఎస్టీ బీసీ ఉపకులాలందరూ కూడా ఆయన అభిమానిస్తున్నారని తెలియపరుస్తూ ఈరోజు ఇంతటితో ముగిస్తూ జై మాదిగ, జై కృష్ణ మాదిగ.
జాతి మొత్తం సంతోషించి హర్షించదగ్గ సమయం. అందరం కూడా ఆయనకి అభినవ అంబేద్కర్ అయినటువంటి మందకృష్ణ మాదిగ గారికి అత్యున్నత పురస్కారమైనటువంటి పద్మశ్రీ అవార్డు కేంద్ర ప్రభుత్వం మరియు నరేంద్ర మోడీ గవర్నమెంట్ గుర్తించి ఇవ్వడంలో మనందరం కూడా ఆయనకి ఒకసారి చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. అయితే ఆయన కేవలం మాదిగ జాతికి, మాదిగ ఉపకులాలకి మాత్రమే నాయకుడని కొంతమంది పేరు గడించారు. కానీ ఆయనకి ఈ పురస్కారం ఎంతోమంది ఎన్నో కులాల నాయకులు ఎన్నో ఉద్యమాలు, ఎన్నో రకాల ఉద్యమాలు చేపట్టారు. కానీ వారికి ఎవరికీ దక్కనటువంటి పద్మశ్రీ పురస్కారం ఈయనకొక్కడికే ఎందుకు దక్కిందంటే, ఆయన ఆరోగ్యశ్రీకి సృష్టికర్త. అందరూ రాజశేఖర రెడ్డి అంటారు, కానీ ఈ మహానుభావుడు మందకృష్ణ మాదిగ గారు అలాగే వికలాంగులకి పెన్షను మరియు ప్రతి పేద బిడ్డకు, ప్రతి కులంలో ఉన్నటువంటి ప్రతి వికలాంగులకు మరియు ఆరోగ్యశ్రీ ద్వారా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు మరియు ఇటువంటి సేవా దృక్పథంతో కలిగినటువంటి అన్ని కులాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ అన్ని కులాలకు వర్తించే విధంగా ఆయన చేసినటువంటి సేవలకు గాను ఈరోజు ఎప్పుడో వచ్చి ఉండాలి. కానీ ఈ రోజుకి ఈ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి ఈ పురస్కారాన్ని మనమందరం కూడా మనస్ఫూర్తిగా ఆయనకి అభినందనలు తెలియజేద్దామని కోరుకుంటున్నాం.
చేస్తున్నారా? ఈరోజు కేంద్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ మానేసి మందకృష్ణ మాదిగ దళితుల ముద్దుబిడ్డ, మాదిగ జాతి ఆశాజ్యోతి. ఈ పొద్దు దళితులు, ఈ పొద్దు మేము వైట్ అండ్ వైట్ కానీ బ్లాక్ ప్యాంట్ వేసుకొని రోడ్డు మీద తిరుగుతున్నామంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కృషి ఎంత ఉందో ఆ కృషిని నిలబెట్టిన వ్యక్తి, నిలబెట్టిన మగవాడు ఎవడైనా ఉన్నాడంటే మానేసి మందకృష్ణ మాదిగ. అలాంటి మా అన్నగారికి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ పద్మశ్రీ అవార్డు ఇవ్వడం మాకు చాలా గర్వకారణం. ఇది ఒక మాదిగ జాతికే కాదు, ఇది ఒక మాదిగ కులంకే కాదు, SC ST BC minority Mandakrishna Madiga ఎవరికైతే పోరాటం చేస్తున్నారో, ఎవరైతే లబ్ధి పొందారో ఆ ప్రతి ఒక్కరికి ఈ అవార్డు దక్కుతుంది. అదేవిధంగా ఈరోజు దళితులు ఎంఆర్పిఎస్ 1994లో ప్రారంభించిన మందకృష్ణ మాదిగ అన్నగారు ఒక మాదిగ జాతి కోసమే కాదు, 59 ఉపకులాల కోసమే కాదు, దాదాపు ఎస్సీ ఎస్టీ బీసీ మా కోసం కన్నా దేశం కోసం, దేశంలో ఉన్న రాష్ట్ర ప్రజల కోసం చేసిన ఉద్యమాలు గుర్తించి, మనం గుర్తించడం కాదు, డైరెక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ గుర్తించి, నాయకులు గుర్తించి కృష్ణ మాదిగ ఆయన చేసే పోరాటంలో నిజాయితీ నిక్కర్ష ఉంది కాబట్టి ఈ పొద్దు పద్మశ్రీ అవార్డు రావడం అంటే ఆశామాసిక కాదు. ఇది ఊరికే ఒక ప్రకటన కాదు, ఒక బొమ్మ ఇవ్వడం కాదు. పద్మశ్రీ రావాలంటే ఎంతో ప్రాధాన్యత కలిగి ఉండాలి. అటువంటి ప్రాధాన్యత కలిగి ఉన్నటువంటి మా వ్యక్తి, మా అన్నగారికి ఈ పొద్దు రావడం మాకు చాలా గర్వకారణం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ షరీనా, వరంగల్ జిల్లాలో చనిపోయిన షరీనా ఒక అమ్మాయి చనిపోయి గుండె జబ్బు చనిపోయిన అమ్మాయి గురించి స్టార్ట్ అయిన పోరాటం ఫలితం ఆ పొద్దు మందకృష్ణ అన్నతో కూడా కిషన్ రెడ్డి అన్న కలిసి ట్యాంక్ బండ్ వద్ద పోరాటం చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి ఢిల్లీలో ఉండగా ఆ దాదాపు ఉదయం 9 నుంచి నైట్ 10 దాకా అక్కడ ట్యాంక్ బండ్ మొత్తం చుట్టి ఒకరికి గుండె జబ్బు చేయమంటే నేను ఫోన్ చేసి చేస్తానని చెప్తే దాదాపు ట్యాంక్ బండ్ మొత్తం వందలాదిగా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది ఉన్నారో మొత్తం తీసుకొచ్చి ట్యాంక్ బండ్ దగ్గర కూర్చుంటే కృష్ణ అప్పుడు ఢిల్లీకి ఫోన్ పోయింది. రాజశేఖర రెడ్డి వెంటనే ఆ నుంచి కృష్ణ మన అన్నకు ఫోన్ చేసి నువ్వు అక్కడి నుంచి లేయాలి, లేకపోతే బాగుండదు, నేను వచ్చి మాట్లాడతానంటే నువ్వు మాట ఇవ్వడం కాదు, నాకు గవర్నమెంట్ ద్వారా ప్రకటన రావాలి, నాకు రావాలని చెప్పి అన్న కూర్చుంటే రాత్రి 9:30 10 గంటల సమయంలో గవర్నమెంట్ నుంచి ఒక జీవో పాస్ చేసి అక్కడ ఉన్న ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లో గుండె జబ్బు చేస్తానని చెప్పి ఆ గుండె జబ్బు ఫలితమే అయిపోతుంది ఆరోగ్యశ్రీ కార్డు. ఆరోగ్యశ్రీ కార్డు ఒక మాదిగలే కాదు, ఒక మాలలే కాదు, యావత్తు మన దళితులు ఎస్సీ ఎస్టీ బీసీ ప్రతి ఒక్కరు ఆరోగ్యశ్రీ పొందుతున్నారంటే ఆ పుణ్యం మందకృష్ణ మాదిగ. అది మేము చెప్పడం కాదు, వైఎస్ సాక్షాత్ అసెంబ్లీ రాజశేఖర్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. ఇప్పుడు యూట్యూబ్ లో కొట్టే వస్తుంది. రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, కేసీఆర్, దేశంలో అప్పుడున్న ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ కూడా మందకృష్ణ మాదిగ వల్లే ఆరోగ్యశ్రీ వచ్చిందని ఆనాడే ప్రకటించారు. అదేవిధంగా ఆకలి కేకల వల్ల ఈ పొద్దు కిలో 2 రూపాయల బియ్యం రావడం ఎవరి వల్ల అంటే అది కూడా మందకృష్ణ మాదిగ వల్ల. ఇవన్నీ ఒక ఒక్కరు పెడితే మన ఆంధ్రప్రదేశ్ లో పాదయాత్ర మొదలుపెట్టింది ఎవరు అంటే ఏకైక వ్యక్తి స్టార్టింగ్ దాని నుంచి అంటే మందకృష్ణ మాదిగ వాళ్ళ కాడి నుంచే, నారావారిపల్లి కాడి నుంచి ఆయన మొదలుపెట్టి పాదయాత్ర స్టార్ట్ చేయడం, దానికి అనుకూలంగా రాజశేఖర రెడ్డి పాదయాత్ర స్టార్ట్ చేయడం, సీఎం అవడం, తర్వాత చంద్రబాబు పాదయాత్ర చేయడం, తర్వాత వైఎస్ రాజశేఖర పాదయాత్ర చేసి సీఎం అవడం, తర్వాత నారా లోకేష్ మొన్న ఎలక్షన్ లో పాదయాత్ర చేసి వాళ్ళ నాన్న ఇప్పుడు సీఎం అవడం, ఆ పాదయాత్ర కూడా పునాది చేసింది ఎవరనంటే మానసి మందకృష్ణ మాదిగ గారు. నేను చెప్పడం కాదు, యావత్తు రాజకీయ నాయకులే చెప్తారు. అటువంటి నాయకుడు ఈ పొద్దు మా జాతిలో పుట్టడం, మా కళ్ళెదురు ఉండడం, ఈ పొద్దు మాకు మా మాదిగ జాతికే కాదు దళితుల్ని ఈ పొద్దు రోడ్డు మీదకి తీసుకొచ్చి గర్వంగా తిరుగుతున్నాం అంటే మందకృష్ణ మాదిగ వాళ్ళు. అలాంటి వ్యక్తి అభినయ్ అంబేద్కర్ పుట్టడం మన.